Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు పోతుకూరు మాణిక్యాంబ గారు. గృహస్థ ధర్మం నేర్పుతూ భక్తి జ్ఞాన యోగాల పంటలు పండించిన పురుష రాజయోగుల వలె మహిళామ తల్లులు కూడా ఉన్నారు. అట్టి వారిలో పోతుకూరులో పుట్టిన మాణిక్యాంబ గారు ఒకరు. తూర్పుగోదావరి జిల్లా గునిపూడి గ్రామవాసులు ధనుంజయ గోత్రీకులు గుంటూరు వెంకటపతిరాజు దంపతుల ఏకైక సంతానం మాణిక్యాంబ గారు. వెంకటపతిరాజు దంపతులు ద్రాక్షారామ భీమేశ్వర మాణిక్యాంబల భక్తులు కావటం చేత లేక లేక కలిగిన తమ కూతురుకు బారసాల నాడు మాణిక్యాంబ అని పేరు పెట్టారు. మాణిక్యాంబ గారు పుట్టిన తేదీ కరెక్ట్గా తెలీదు, ఇదమిద్దంగా అనుకోవచ్చు. అది కూడా ఎప్పుడు క్రీస్తు శకం 1895వ సంవత్సరం. ఒకే ఒక పాప అవ్వడం వల్ల తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచారు మాణిక్యాంబ గారిని. వెంకటపతిరాజు గారికి అంటే మాణిక్యాంబ గారి తండ్రి గారికి ఒక అక్కు ఉంది. ఈమె బాల వితంతువు. ఇంకా ఈమెకు తోడుగా ఉండడం కోసం వెంకటపతిరాజు గారు వారి కుటుంబంతో దేవగుప్తంలో స్థిరపడిపోయారు. మాణిక్యాంబ గారికి వీరి యొక్క అత్తగారి చెంత బాగా చనువుగా ఉండేది. అత్తంటే బంగారమ్మ గారి చెంత చాలా చనువుగా ఉండేది. వీళ్ళు పాతకాలపు క్షత్రియుల కుటుంబం కాబట్టి ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటూ ఉంటారు. అందువల్ల ఏ విద్య నేర్చుకున్నా కూడా ఇంట్లోనే నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. మాణిక్యాంబ గారు చిన్నతనంలోనే రామాయణ భాగవతాల సారమంతా కూడా వంట పట్టించుకున్నారు. భగవద్గీతల మర్మం తెలుసుకున్నారు. భాగవతం భగవద్గీతలు ఆమెకు నిత్య పఠనీయాలంట. మనం ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు జనరేషన్ అనుకోండి, పిల్లలకి ఒక 3.5-4 years వచ్చిన తర్వాత వెంటనే ప్లే స్కూల్లో వేసేస్తున్నారు. ఈవెన్ మనమైనా కూడా చిన్నతనం నుండి ఈ చదువులు ఇవి నేర్చుకున్నాం, కానీ రామాయణ భారత భాగవతాలు ఏమి కూడా మనం తెలుసుకోలేదు, నేర్చుకోలేదు. మనమన్నా కొద్దిగా ఉన్నాం, ఇంకా మన పిల్లలు ఫ్యూచర్ అయితే ఎలా ఉంటుందో తెలీదు. వీళ్ళు ఏం చేశారంటే అవధూతలు కానీ గొప్ప వాళ్ళందరూ కూడా ఆ చిన్నతనం నుండే ఈ స్కూళ్ళకు వెళ్ళడం కాకుండా ఇంట్లో ఉండే రామాయణ భారత భాగవతాలు భగవద్గీత లాంటివన్నీ కూడా తెలుసుకొని నేర్చుకోవడమే కాకుండా వాటిని ఆచరిస్తూ వాళ్ళ యొక్క నిత్య జీవితంలో వాటిని పాటిస్తూ వచ్చారు. అలా పాటిస్తూ ధ్యానం చేస్తూ సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత 14-16 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకొని, ఆ పెళ్ళి కూడా చక్కగా లక్కీగా ఆధ్యాత్మికంగా ఉండే భర్త దొరికారనుకోండి, ఇంకా చక్కగా వాళ్ళ యొక్క సాధన కంటిన్యూ చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ లోకోపకారం చేసుకోవడానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు. ఇప్పుడు మాత్రం అందరూ స్కూళ్ళకి వెళ్ళిపోతున్నాం, బట్ అప్పుడు మాత్రం యోగులందరూ కూడా రామాయణ భారత భాగవతాలన్నీ కూడా భగవద్గీతను బాగా నోటెడ్ అనమాట. అంటే శ్లోకాలే కాదు, అప్పట్లో చక్కగా శ్లోకాలు కూడా నోటెడ్ అంటే అప్పట్లో ఉన్న జనరేషన్కి. ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ పెరిగిపోయాయి, జ్ఞానం తక్కువయ్యాయి అన్నమాట.
అలానే మాణిక్యాంబ గారికి చక్కగా భగవద్గీత ఆమెకి నిత్య పఠనీయాలు. మాణిక్యాంబ గారికి 14వ ఏట చిలువూరు రాజం రాజు మంగాయమ్మ దంపతుల గారి కొడుకు, చివరి కొడుకు అయినటువంటి సత్యనారాయణ రాజు గారితో వివాహం జరిగింది. వీరి యొక్క సంతానం మొత్తం 6 కొడుకులు, ఒక కూతురు. సత్యనారాయణ గారు చివరి సంతానం. సో మాణిక్యాంబ గారు చివరి చిన్న కోడలు అవ్వడం చేత అందరూ కూడా ఈమెను ఎంతో ప్రేమగా చక్కగా ప్రేమతో ఉండేవాళ్ళు అనమాట. చిన్న కోడలు అయ్యేసరికల్లా మాణిక్యాంబ గారు భాగవతంలోని పద్యాలు, భగవద్గీతల పాటలు భక్తి పారవశ్యంతో పాడుతూ ఉంటే అత్తమామలు, తోటి కోడలందరూ కూడా ఆమెను వింతగా చూసేవాళ్ళంట. మొదటిలో వింతగా చూసిన తర్వాత తర్వాత వాళ్ళందరూ కూడా వేరే రూట్లోకే వచ్చేస్తారు. ఆమెకు ఇంటి పనులు ఎక్కువ చెప్పేవారు కాదు. భర్త సత్యనారాయణరాజు కూడా ఆమెను ప్రేమతో గౌరవించేవాడు. మాణిక్యాంబ సత్యనారాయణరాజుల దాంపత్యం పాతకాలపు ఆదర్శ దాంపత్యంగా అన్యోన్య ప్రేమపూర్వక గౌరవపూర్వకంగా ఉండేది. వారి దాంపత్య ఫలితం 5 ఏండ్ల వ్యవధిలో 2 బిడ్డలు, ఒక కొడుకు. వారి పేర్లు పాపాయమ్మ, సూర్యకాంతం, సీతారామరాజులు. ఆ తర్వాత శరీర సంబంధాలు పోయి ఆత్మిక సౌందర్యోపాసన తీగలకి అల్లుకున్నారు. మాణిక్యాంబ గారు ఆధ్యాత్మిక గీతాలు, పద్యాలు చాలా శ్రావ్యంగా చదువుతూ ఉంటే ఇంట్లోని వారందరూ శ్రద్ధగా వినేవారంట. మాణిక్యాంబకు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆరాధ్య దైవం. భగవద్గీత 18 అధ్యాయాలు కూడా నిత్య పఠనీయాలు. శ్లోకాలు మాత్రం కాదండి, మనం ఎప్పుడైనా శ్లోకాలు స్తోత్రాలు పఠిస్తే ఇది చదివితే అది చదివితే పనులవుతాయి అంటారు. అలా కాదు, మనం పద్యాలు కాకుండా దాని యొక్క భావాన్ని తెలుసుకొని దాన్ని ఆచరించాలి, వాళ్ళు చెప్పిన విధానాన్ని. అలా 18 అధ్యాయాలు కూడా వీరికి నిత్యం పఠనీయాలు. అంటే అంత బాగా అర్థం చేసుకొని చదవడం నోటెడ్ మాత్రమే కాకుండా దాని యొక్క భావాన్ని కూడా ఆలకించుకున్నారు కాబట్టి ఈరోజు మనం వారి గురించి మనం తెలుసుకుంటున్నాం అనమాట. అలా ఆమె భగవద్గీతపై సొంతంగా అల్లిన ఒక గేయం కూడా ఉంది. ఏంటంటే కొంచెం ఇచ్చారండి ఇక్కడ. గీత చదవండోయి మీరు గీత చదవండోయి, గీతాగానామృతము క్రోలి చూడండోయి, తత్వము వేదము ధర్మశాస్త్రాలు యోగ సూత్రము, రణభూమిలో భగవాన్ పార్థునకు ఉపదేశించిన సత్యము, వ్యాసమౌని చేసిన ఆరమ్యగానమును జనన మరణ బాధలు అన్నీ దేహమునకే గాని ఆత్మకెన్నడు నాశనము లేదని తెలియుట కొరకే. పాపపుణ్యకర్మలను పరిశీలించండోయ్, నిష్కామకర్మ సేవ చేసి నిజమెరుగండోయి, భాగ్యవంతులం మేమే అని గర్వించబోకండోయి, భగవంతుడే సర్వభువన భాగ్యదాతండోయి, పవిత్రమైన భగవత్ ప్రేమను మరవబోకండోయి, భగవంతుడే అనంత ప్రేమ ప్రదాతండోయి అని చెప్పి ఇక్కడ వారు ఇచ్చిన భగవద్గీత మీద వారు సొంతంగా రాసినటువంటి గేయాన్ని కొంచెం ఇచ్చారు. మాణిక్యాంబ గారు తన్మయత్వంతో పాడుతూ ఉంటే ఇలా మనం కృష్ణుడిది మనం కీర్తనలు పాడుతూ ఉంటే డాన్స్ చేస్తూ ఉంటారా, అలా అమ్మ కూడా చాలా చక్కగా దాన్ని తన్మయత్వంతో ఆడుతూ పాడుతూ భజనలు చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా, ఇంట్లో వాళ్ళే కాదు బయట ఇరుగు పొరుగు వారందరూ కూడా అమ్మతో పాటు పాలు పంచుకునే వాళ్ళు. అంటే అమ్మతో పాటు ఆడుతూ పాడుతూ ఉండడం, పాటలు చదువుతూ ఉండడం, గేయాలు చదువుతూ ఉండడం చేసేవాళ్ళంట. మాణిక్యాంబ గారు భగవంతుని లీలలు వర్ణిస్తూ తమ చుట్టూ ఉన్న వారికి ఆధ్యాత్మిక ప్రబోధం చేసేది. అరిషడ్వర్గము, దానిని అరికట్టే విధానం. అసలు అరిషడ్వర్గాలన్నా సాధన చతుష్టయం ఇవన్నీ నాకైతే తెలియవు, సరే. అరిషడ్వర్గము, దానిని అరికట్టే విధానం, సాధన చతుష్టయం, త్రికరణ శుద్ధి, పతంజలి యోగ సూత్రాలు, ప్రాణాయామం మొదలైన అనేక విషయాల గురించి పండితులు, వేదాంతులు కూడా ఆశ్చర్యపడేటట్లుగా ధార ధోరణిగా చెప్పేవారంట అమ్మ. రాత్రుళ్ళు పూజాగృహంలో ఆయా దేవతల పటాల విగ్రహాల వద్ద దీపాలు వెలిగించి గంటల కొలది ధ్యాన నిష్ఠలో ఉండేవారు. ఇప్పుడు మనకి ఇంట్లో పూజారాధన అంటే ఒక చిన్న గది ఉండేది. బట్ అప్పట్లో ఒక గది అందులోనే ఉండేసి చక్కగా ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. క్రమంగా మాణిక్యాంబ గురించి, ఆమె చేసే భజనల గురించి అందరికీ తెలిసిపోయింది. కుల లింగ వివక్ష లేకుండా అందరూ వచ్చి ఆమెతో భజనలు, ఏకాహాలు, సప్తాహాలు, సప్త సప్తాహాలు చేయడంతో చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా భక్తుల వారి దగ్గరికి ఆర్తులందరూ కూడా ఎంతో వచ్చేవారు. వచ్చి ఆమె యొక్క కష్టాలన్నీ చెప్పుకుంటూ ఉండేవారు. ఆమె తరచుగా ఉపవాసాలు చేస్తూ భజన నిష్ఠ, ధ్యాన నిష్ఠ ఇలా ఉంటూ అమ్మ రోగగ్రస్తులందరికీ కూడా ఆరోగ్యం, నిస్సంతులకు సంతాన భాగ్యం కలిగించేవారు. అమ్మగారు ప్రదర్శించిన లీలలు అనేకం. అమ్మ శ్రీకృష్ణ పరమాత్మని భక్తురాలు. ఆమె కృష్ణ చైతన్యంలో లీనమైపోయినప్పుడు బాలకృష్ణుని వల్లే అమ్మ మట్టి తినేవారు. ఆ మట్టి అంట సున్నుండల వల్లే గుమగుమ లాంటి వాసన వచ్చేదంట. ధ్యాన నిష్టలో పద్మాసనంలో అలాగే నిరాలంబంగా గాలిలో తేలియాడేవారు. ఆయమ్మ వంటిట్లో వంట చేస్తూ ఉంటే అంతర్వాణి ప్రబోధం కలిగితే అక్కడ నుండి పోయి కాగితం కలం తీసుకొని తన యొక్క అంతర్వాణి అంటే తన యొక్క మనసు చెప్పినవన్నీ కూడా రాసుకుంటూ కవితలు, గేయాలు అన్నీ రాసుకుంటూ వెళ్ళిపోయేదనమాట అమ్మ. అలా వెళ్ళినప్పుడు స్టవ్ మీద ఏదైనా పెట్టారనుకోండి, ఆ కర్రీ అంట మాడటం కానీ పొంగడం కానీ ఎంతసేపు అయినా కూడా అలానే ఉండిపోయేదంట. ఆరటం కానీ కూర మండటం కానీ అన్నం చిమ్మడం కానీ జరగలేదట. ఆ దృశ్యం భక్తులకు ఇంటి వారికి ఆశ్చర్యం కలిగించేది. అమ్మగారు అంతర్వాణి ప్రబోధంతో చాలా రచనలు చేశారు. వాటిలో నరసింహ శతకం, ఉత్తమ కాంతల చరిత్ర, కమలావతి చరిత్ర, పతివ్రత ధర్మాలు ఇలా కొన్ని ఉన్నాయి. తోటల పండరీపురం శతకం భక్తుల పాలిటి జ్ఞానసుధ.
అమ్మగారు తమను ఆశ్రయించిన భక్తుల కోరికలు నెరవేర్చడానికి భక్తుల చేత అమ్మ భజనలు, ఏకాహాలు, సప్తాహాలు అవన్నీ కూడా జరిపించేవారు. అమ్మగారికి కులమత వివక్షత కానీ, ఆడ మగ తేడా అని కానీ అలాంటివి ఏమీ లేవు. అందరినీ కూడా సమానంగా చూసేవారు. మీది ఎక్కువ కులం, తక్కువ కులం అని అప్పట్లో కులాల గురించి ఎక్కువ పోట్లాటలు ఉండేవి కదా. అందుకే అలా అమ్మ ఏమీ చేయకుండా అందరినీ సమానంగా చూడటం అండ్ అందరికీ సమానత్వం ఇలా ఉండండి అని చెప్పి బోధించేవారనమాట. మొదట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా అమ్మ గేయాలు పాటలు పాడుతుంటే చూసి నవ్వేవాళ్ళు, బిడియపడేవాళ్ళు అని మనం అనుకున్నాం కదా ఇందాక. తర్వాత తర్వాత అమ్మ యొక్క గొప్పతనము, ఆధ్యాత్మిక భావన, ప్రజలలో వచ్చే మార్పులు ఇవన్నీ చూసి వారి యొక్క అత్తగారైనటువంటి మంగాయమ్మ గారు అమ్మగారు నిద్రించే సమయంలో వచ్చి ఆమె పాదాలను ముట్టుకొని పోయేవారు. అంటే పాదాలకి నమస్కరించి పోయేవారు అత్తగారు. కోడలితో ఆమె అంటూ ఉండేది, ఆమె కోడలిలో ఆమె శ్రీకృష్ణ పరమాత్మని దర్శించేదంట. ఆమె అందరికీ చెప్తూ ఉండేవారంట, నేను ఎంతో అదృష్టవంతురాల్ని, ఇంత మంచి కోడలు వచ్చింది, మా యొక్క వంశం యొక్క పేరు ప్రతిష్టలు నిలిపింది అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. అంతేకాకుండా అమ్మ శ్రవణోపేయంగా మురళీగానం చేసేవారంట. అమ్మ అప్పుడప్పుడు భక్తులతో కలిసి తీర్థయాత్రలు చేసేవారు. చిలకలపూడిలో పాండురంగని, భద్రాచలంలో సీతారాముల్ని సేవించి వచ్చేవారు. ప్రయాణ సౌకర్యాలు లేని ఆ రోజులలో భద్రాచల యాత్రకు 7 రోజులు పట్టేదంట వెళ్ళడానికి. అక్కడక్కడ మజిలీలు చేస్తూ, దర్శనీయ ప్రదేశాలు చూస్తూ, భక్త సందోహంతో భజనలు చేస్తూ, ఏదో అల్పాహారం తింటూ భద్రాచల యాత్రలు చేసేవారు. అసలు తీర్థయాత్రలు ఇలానే చేయాలేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు చక్కగా అన్ని రిజర్వేషన్స్ చేయించుకోవడం, టక్కున కట్టే కొట్టే తెచ్చి అన్ని షార్ట్ కట్ అయిపోయాయి. ఇక్కడ నుండి బయలుదేరడం, అక్కడికి వెళ్ళడం, టైంకి అలా వెళ్ళామా, స్వామికి ఒక హాయ్ చెప్పడం, నమస్తే చెప్పడం, నేను వచ్చాను అన్న లెవెల్లో అటెండెన్స్ చేయడం చక్కగా. అలా. కానీ అప్పట్లో చాలా 7 రోజులు 6 రోజులు అలా పట్టేసరికల్లా కనీసం ఒక 2-3 రోజులైనా ప్రశాంతంగా వెళ్ళి భజన చేస్తూ అక్కడ ప్రశాంతంగా కూర్చొని ఆ స్వామిని ఆరాధించడమే కాదు, అనుభూతి చెందాలి కదా అక్కడికి వెళ్ళినప్పుడు. ఆ ప్రదేశాన్ని, ఆ ప్రాంతాన్ని, భగవంతుణ్ణి, వాళ్ళు నడిచిన ప్రదేశం, వాళ్ళు లీలలు చేసిన ప్రదేశం కాబట్టి ఎంతో తృప్తితో వెళ్ళి అక్కడ దర్శించుకోవాలనేది నా ఉద్దేశం. ఇప్పట్లో అయితే చాలా కష్టం అనుకుంటా అందరికీ, బహుశా ఉద్యోగాలని, ఇంట్లని, పిల్లలు, బిజీ బిజీ. అలా అమ్మ తీర్థయాత్రలు చేస్తూ ఉండేవాళ్ళు, భక్తుల్ని తీసుకొని వెళ్ళి. అలా వెళ్తూ ఆ వేలో మధ్యలో భజనలు, దర్శనీయ చుట్టూ పక్కల ఉన్నటువంటి దర్శనీయ ప్రదేశాలన్నీ కూడా చూస్తూ వెళ్ళేవారు. అమ్మగారి ఆప్త శిష్యుల్లో బంగారమ్మ గారు ఒకళ్ళు ఉండేవారు. ఆమె రామకోటి లిఖిత జపం పూర్తి చేసిన భక్తురాలు అనమాట, అమ్మ స్నేహితురాలు. ఆమె రామకోటి వ్రాసి దాచిపెట్టిన పెట్టెను మాణిక్యాంబ గారు పెద్దగా పిలిస్తే, భద్రాచలం వెళ్ళారు కదా మాణిక్యమ్మ గారు, అక్కడికి వెళ్ళి ఆ పెట్టెను పెద్దగా పిలిస్తే పెట్టె వచ్చేసి భద్రాచలం చేరుకుంటుందన్నమాట రాముల వారి పాదాల చెంత. భద్రాచలం పూజారులు రామకోటి ఎవరిదని విచారిస్తూ ఉండగా ఒక వారానికి అమ్మగారు భద్రాచలం చేరి అది బంగారమ్మ గారిదని తెలిపింది. బంగారమ్మ తాను వ్రాసిన రామకోటి ఏమైపోయిందని విచారిస్తూ ఉండగా ఒక పెద్ద కోతి ఆమె ఇంటికి వస్తే ఆమె హనుమంతుడిగా భావించి వెండి పళ్ళెంలో 2 పూటల ఆ కోతికి ఆహారంగా పెడితే తినిపోయేదంట ఆ కోతి. అంటే హనుమంతుడే రామకోటిని భద్రాచలంలో చేర్చాడు అని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత పోతుకూరులో భక్తులు కృష్ణలీలలు ప్రదర్శించండి అని కోరితే అమ్మగారు తెల్ల బట్టలు ధరించి మోకాళ్ళ దాకా వచ్చేటువంటి బురద నీటిలో అమ్మ నృత్యం చేశారనమాట. శ్రీకృష్ణుడి పాటలు పాడుకుంటూ బురదలో మోకాళ్ళ లోతులో దిగారు కదా, అలా నృత్యం చేశారు కదా. అలా బురదలో నృత్యం చేసి బయటికి వస్తే అమ్మ బట్టలకు కానీ కాళ్ళకు కానీ ఎక్కడా కూడా కొంచెం కూడా బురద లేదనమాట. అది చూసి అడిగిన వాళ్ళు చుట్టుపక్కల అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. అండ్ అమ్మ మీద ఇంకా ఎక్కువ భక్తి ప్రేమలు పెరుగుతాయన్నమాట అందరికీ. అమ్మ నెలల తరబడి ఉపవాసం ఉండేవారు. ఒకసారంటే రోజుకి ఒక రోజులో ఒక తాటి ముంజ తినేవాళ్ళు అనమాట. అలా 6 నెలలు చేశారు. అదే అమ్మ యొక్క ఆహారం. ఆ సమయంలో ఒక పెద్ద పురుగు అక్కడికి వచ్చి అమ్మగారు ఆహారం పూర్తిగా తిన్న తర్వాత కనపడకుండా పోయేది. అమ్మగారి భర్త సత్యనారాయణ రాజు గారు పొలం పనుల్లో నిమగ్నులై ఉంటే అమ్మగారు ప్రతి మంగళవారం సాధు సంతర్పణ చేసేవారు. అమ్మగారి శిష్యుల్లో ముఖ్యులు తోటల పండరి ప్రహ్లాద సాధువు గారు. ఆయన అసలు పేరు నడింపల్లి సూర్యనారాయణరాజు గారు. వీరికి అమ్మంటే చాలా ఇష్టం. అమ్మగారే ఆయనకు ప్రహ్లాద సాధువు అని నామకరణం చేశారనమాట. సూర్యనారాయణరాజు గారు 18 ఏళ్ల యువకుడుగా ఉండగా అమ్మగారు తోటల పండరి దాట్ల వారింటికి చుట్టంగా వచ్చినప్పుడు మొదటిసారి దర్శించి ఆమె చేస్తున్న భజనలో పాల్గొన్నారనమాట సత్యనారాయణరాజు గారు పలానా వాళ్ళ ఇంట్లో. అప్పటికే ఆయనలో భక్తి మొగ్గ తొడిగింది. అమ్మగారి దోహదంతో పుష్పించి పరిమళాలు వెదజల్లింది. ఈ సూర్యనారాయణరాజు గారు భజనానందంలో పరవశించడం గమనించిన అమ్మ ఆయనకి హస్తమస్తక సంయోగం చేసి తారక మంత్రం ఉపదేశించింది. ఆయన ఆ మంత్రాన్ని రోజుకి 21,600 సార్లు జపించి 6 నెలల్లో పునశ్చరణ చేశారు. అమ్మగారి గోపాల లీలలు ఆయన్ని బాగా ప్రభావితం చేశాయి. ఆయన హార్మోనియం వాయించడం తెలియదు ఆయనకి, కానీ అమ్మ పాటలు పాడుతుంటే ఎంతో చక్కగా హార్మోనియం వాయిస్తూ భజన చేస్తూ ఉన్నట్లుండి తమ ముందున్న హార్మోనియంను ఆయన ముందుకు తోస్తే, అమ్మ ప్లే చేస్తూ ఆయన ముందుకు తోస్తే హార్మోనియాన్ని ఆయన చక్కగా హార్మోనియం వాయించేవాడు అనమాట. ఆయనకి తెలీదు, కానీ అమ్మ యొక్క స్పర్శ చేత ఆయనకు అలా వచ్చేసిందనమాట.
ప్రహ్లాద సాధువు మాణిక్యాంబ గారిని తల్లిగా గురువుగా సంభావించి సేవించేవారు. ఆ గురు శిష్య సంబంధం మార్జాల కిషోర మర్కటి కిషోర న్యాయాల వంటిదంట. ఈ మార్జాల కిషోర మర్కటి కిషోర గురించి మీకు తెలుసా? సరే, తర్వాత చెప్తానులేండి, మళ్ళీ ఇది కంటిన్యూటీ పోతుందేమో. ప్రహ్లాద సాధువు గారి చరిత్ర కూడా ఈ సంపుటిలో మరొక చోట వస్తుందన్నమాట. మనం ఆ వారి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. అమ్మగారు చిన్న వయసులోనే దేహం చాలించారు. 1944వ సంవత్సరం నవంబర్ నెలలో సుబ్రహ్మణ్య షష్ఠికి ముందే వచ్చే పంచమి శనివారం నాడు స్వచ్ఛందంగా అమ్మ దేహయాత్ర చాలించారు. అమ్మగారి కొడుకు సీతారామరాజు గారు అప్పటికి 11 ఏళ్ల వయసే, అంటే అమ్మ చాలా చిన్న వయసులో చనిపోయారనమాట. స్వగ్రామంలోనే దహన సంస్కారం జరిగింది. అమ్మగారు బ్రతికుండగానే బిడ్డల పెళ్లిళ్ళు చేసి పుర్రులు పోశారట. అమ్మగారి కొడుకు సీతారామరాజు, వారి భార్య సూర్యకాంతమ్మ గారు, వీరి సంతానం ఇక్కడ ఈ వివరాలన్నీ కూడా ఇచ్చారు. అమ్మగారు రచించిన గ్రంథాలు అనేకం ఉన్నాయి. అమ్మ వారి పేరు పెట్టుకోవడం ఇష్టం లేక ఇతరుల పేరుతో వాటిని ప్రకటించారంట. ఆ గ్రంథాలు తోటల పండరి ప్రహ్లాద సాధువు గారి ఆశ్రమంలో ఉన్నాయన్నమాట. ఇది అండి అమ్మ కథ, మాణిక్యాంబ గారి కథ. కథ కాదు, వారి యొక్క సాధన. నాకు తెలిసి ఇలా చదవాలన్నా, వినిపించాలన్నా, మీరు వినాలన్నా ఖచ్చితంగా వీరి అందరి యొక్క ఆశీర్వాదం ఉండటం వల్లే మనందరం ఇలా వినగలుగుతున్నాం అని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా సాధ్యమైనంత వరకు చక్కగా ఇవన్నీ విని మీ జీవిత యొక్క ధ్యేయాన్ని అండ్ భగవంతుని మీద ఎక్కువ ప్రేమతో ధ్యానం చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే అవధూతల గురించి, ఋషుల గురించి, యోగుల గురించి యూట్యూబ్లో శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది, అందరూ వినగలరు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. బెల్ కొడితే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. జయ గురుదేవ్ దత్త. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. దత్తార్పణం. మీ జీవని ఖమ్మం.